ఏ కార్యక్రమంలోనైనా సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా నిలిచే ఆమె తాజాగా ఒక ఫ్యాషన్ షోలో హొయలులికించేశారు. అక్కడ మీడియాతో మాట్లాడుతూ ఆసక్తికర వ్యాఖ్యలు కూడా చేశారు. జీవితంలో బ్యాలెన్స్డ్గా ఉండాలి అంటే నిజాయితీ ముఖ్యం. నేను దానికే ప్రాధాన్యతనిస్తాను. క్లిష్ట పరిస్థితులు ఎదురైనప్పుడల్లా నా మనసు చెప్పేది వింటాను. ఆ తర్వాతే నిర్ణయాలు తీసుకుంటాను. ఎలాంటి పరిస్థితులనైనా ఎదుర్కొంటాను అంటూ దీపిక చెప్పారు. ఇక రెండు రోజులుగా దీపిక పేరు సోషల్ మీడియాలో వైరల్గా మారిన సంగతి మనందరికీ తెలుసు. తన సినిమాను లీక్ చేసే ప్రయత్నం చేస్తున్నారంటూ ఒక స్టార్ డైరెక్టర్ చేసిన కామెంట్స్ ఆమెను ఉద్దేశించి అన్నట్లు నెటిజన్లు అభిప్రాయపడుతున్నారు. మరి ఈ నేపథ్యంలో నిజాయితీ గురించి దీపిక చేసిన వ్యాఖ్యలు పరోక్షంగా ఆ వివాదాన్ని అయితే ఉద్దేశించే అనుకుంటున్నారు. ఇక దీపిక చివరిసారిగా సింగం అగైన్ లో కనిపించారు. ఇక ఈ చిత్రంలో అజయ్ దేవగన్, కరీనా కపూర్, రణ్వీర్ సింగ్, అక్షయ్ కుమార్లు కీలక పాత్రలు అయితే పోషించారు. దీనితో పాటు గతేడాది కల్కి టూ ఎయిట్ నైన్ ఎయిట్ ఏడీలో సుమతి పాత్రలో కనిపించి సందడి చేశారు. ప్రస్తుతం దీని సీక్వెల్ పనులైతే జరుగుతున్నాయి.